పుష్పతో పెట్టుకోవడం కంటే సైడ్ అవ్వడమే బెటర్. పాన్ ఇండియా బిగ్గెస్ట్ మూవీగా రాబోతున్న సినిమాలో పుష్ప సెకండ్ పార్ట్ కూడా టాప్ లిస్ట్లో ఉందని చెప్పవచ్చు. Allu Arjun Sukumar కాంబినేషన్లో రాబోతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్పై అంచనాలు మామూలుగా లేవు. ఫస్ట్ పార్ట్తోనే బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిన పుష్పరాజ్ ఇప్పుడు రెండోసారి అంతకు మించి అనేలా సక్సెస్ అందుకోవాలని అడుగులు వేస్తూ ఉన్నాడు. బాక్స్ ఆఫీస్ వద్ద ఎట్టి పరిస్థితుల్లోనూ 1000 కోట్ల మార్క్ మిస్ కాకూడదనే ఆలోచనతో ఉన్నారు. అందుకు తగ్గట్టుగా ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్గా విడుదలైన టీజర్ ఏ స్థాయిలో రెస్పాన్స్ అందుకుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. కాబట్టి తదుపరి అప్డేట్స్ విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటున్నట్లు సమాచారం. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ అనుకున్నట్లు రావాలి అంటే కంటెంట్ బలంగా ఉండడం మాత్రమే కాదు, పోటీగా ఇతర సినిమాలు కూడా పెద్దగా ఉండకూడదు. అలాగని Pushpa 2కి పోటీగా వచ్చే సినిమాలకు ప్రమాదం ఉండకుండా ఉండదు. పుష్పరాజ్ ఏమాత్రం క్లిక్ అయినా బాలీవుడ్ సినిమాలు సైతం బొక్కబోర్ల పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన టీజర్తోనే పుష్పరాజ్ తాకిడి గట్టిగా ఉండబోతున్నట్లు ఒక సూచనలు అయితే వచ్చాయి. దీంతో పుష్పరాజుకు ఎదురుగా వెళ్లే ధైర్యం ఎవరూ చేయలేకపోవచ్చని అర్థమవుతుంది. ఈ సినిమా ఆగస్టు 15 డేటుకు రాబోతున్న విషయం తెలిసిందే. అయితే ఇదే డేటుకు అజయ్ దేవగన్, రోహిత్ శెట్టి కాంబినేషన్లో రాబోతున్న సింగం అగైన్ సినిమా కూడా రావాలని అనుకుంటుంది. అయితే ఇప్పుడు పుష్పరాజ్ సినిమాకు ఎక్కువ స్థాయిలో డిమాండ్ పెరుగుతుందని వాళ్ళు తప్పుకునేలా కనిపిస్తున్నారు. కేజీఎఫ్ కంటే అద్భుతమైన ఆఫర్లు Mythri Movie Makers కి వస్తున్నట్లుగా తెలుస్తుంది. డిస్ట్రిబ్యూటర్స్ వీలైనంత ఎక్కువగా థియేటర్లో పుష్పరాజ్ కోసం బ్లాక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక అజయ్ దేవగన్ సినిమాకు కూడా థియేటర్స్ దొరుకుతాయి, కానీ ఎక్కువగా Pushpa 2 హడావిడి ఉంటే మాత్రం ముప్పు తప్పదు. కాబట్టి సినిమాను దీపావళికి వాయిదా వేసుకోవాలని చూస్తున్నారు. అంతేకాకుండా అజయ్ సినిమా షూటింగ్ కూడా చాలా వరకు బ్యాలెన్స్ ఉంది. ఎంత స్పీడ్గా వర్క్ చేసినా కూడా ఆ సమయానికి వచ్చే అవకాశం లేదట. అది కూడా ఒక కారణం. అందుకే సినిమాను వాయిదా వేసే ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తుంది. Pushpa 2కైతే బాలీవుడ్లో మిగతా ఎవరు కూడా పోటీగా వచ్చే ప్రయత్నం చేయాలని అనుకోవడం లేదు. మరి ఈ అవకాశాన్ని పుష్ప సినిమా ఎలా ఉపయోగించుకుంటుందో చూడాలి.